సినీ నటుడు రాజ్ తరుణ్తో lavanya విడిపోవడానికి కారణం mastan sai అని, mastan sai lavanya పాటుగా మరో మూడు వందల మంది అమ్మాయిల ప్రైవేటు వీడియోలను తీసి వారిని బెదిరిస్తున్నారని తాను అంటే lavanya ఫిర్యాదు చేసినటువంటి నేపథ్యంలో ఈరోజు నార్సింగి పోలీసులు అయితే mastan saiని అరెస్ట్ చేయడం జరిగింది. mastan sai దగ్గర ఉన్నటువంటి హార్డ్ డిస్క్లో విస్తుపోయేటువంటి వీడియోలను చూశారు పోలీసులు అంటూ కొన్ని వార్తలు వస్తున్న నేపథ్యంలో అసలు ఆ హార్డ్ డిస్క్లో ఏముంది, అలాగే నిజంగా lavanya గారితో పాటుగా మూడు వందల అమ్మాయిల ప్రైవేట్ వీడియోలు mastan sai దగ్గర ఉన్నాయా, అతను ఆ వీడియోలను ఆధారంగా వాళ్ళని బెదిరిస్తున్నారా లేదా అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ yagnamurthy గారు. వారితో మాట్లాడదాం. Sir, hi sir.
Hi Krishna.
Sir, ఈరోజు నార్సింగి పోలీసులు అయితే mastan saiని అరెస్ట్ చేయడం జరిగింది. అయితే mastan sai దగ్గర ఉన్నటువంటి హార్డ్ డిస్కుల్లో విస్తుపోయేటువంటి వీడియోలు ఉన్నట్లుగా పోలీసులు గుర్తించినట్లుగా కొన్ని వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. ఆ హార్డ్ డిస్క్లో lavanya గారితో పాటుగా మరో మూడు వందల అమ్మాయిలకు సంబంధించినటువంటి ప్రైవేటు వీడియోలను mastan sai రికార్డ్ చేసి ఆ వీడియోల ఆధారంగా వారిని బెదిరిస్తున్నట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఏం జరిగింది సార్ అసలు?
వీటన్నిటికంటే కూడా ఇంకొకటి వచ్చినటువంటి ఒక న్యూస్ ఏంటంటే అందులో నిఖిల్కి సంబంధించినటువంటి హీరో నిఖిల్కి సంబంధించినటువంటి ప్రైవేట్ వీడియో కూడా ఉంది అని.
ఓకే.
అసలు అది ఎలా వచ్చింది అంటే ఇతను అన్ని కూడా డైరెక్ట్గా అతను తీస్తున్నాడా లేకపోతే ఇతను ఎందుకంటే సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్ కాబట్టి తను తనకు తెలిసిన వాళ్ళ ఫోన్లోకి ఏదైనా బగ్ పంపించి ఆ బగ్ ద్వారా వాటినన్నింటిలో ఉన్నటువంటి మొత్తం సమాచారం అంతా కూడా తను తన ఫోన్లోకి లేకపోతే ఇంకొక చోటకో దాన్ని అంతా కూడా తీసుకుంటున్నాడా అనేటువంటి అనుమానాలు ఇప్పుడు వ్యక్తమవుతూ ఉన్నాయి.
ఓకే.
ఎందుకంటే నిఖ్ అదే ఒకవేళ మనకు అందుతున్నటువంటి సమాచారం నిజమైతే నిఖిల్ది ఇతను ఎలా సంపాదించగలిగాడు ఒక ప్రైవేట్ వీడియో అనేది ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది. ఇప్పుడు తన దగ్గర ఏదైతే హార్డ్ డిస్క్లో తన దగ్గర ఉన్నాయి అని చెప్పేసి చెప్తూ ఉన్నారో దా మూడు వందలు ఇంకా ఎక్కువ సంఖ్యలోనే ఉన్నట్టుగా కూడా మనకు సమాచారం అందుతూ ఉంది.
ఓకే.
సో అది
కొంతమంది సినీ సెలబ్రిటీలకు సంబంధించినటువంటి ప్రైవేట్ వీడియోలు కూడా ఇప్పుడు mastan saiకి సంబంధించినటువంటి హార్డ్ డిస్క్లో ఉన్నాయి అన్నట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి.
అవును, అదే ఇప్పుడు రాజ్ తరుణ్ lavanya సంబంధించినటువంటి వీడియోలు కూడా ఉన్నాయి అని చెప్పేసి కూడా చెప్తూ ఉన్నారు. సో రాజ్ తరుణ్కి సంబంధించినటువంటి ప్రైవేట్ వీడియోలు సపరేట్గా, అలాగే lavanya సంబంధించినటువంటి వీడియోలు. ఈ lavanya సంబంధించిన వీడియోలు సంబంధించి గతంలోనే అనేకమైనటువంటి రిపోర్ట్లు వచ్చాయి. lavanya అనేక విషయాలు ఆ రోజు ఆ రోజుల్లో రాజ్ తరుణ్ మీద చేసింది ఆరోపణలు, అలాగే mastan sai మీద కూడా ఆరోపణలు చేసింది. ఇప్పుడు ఏంటంటే రాజ్ తరుణ్ నేను విడిపోవడానికి mastan sai ప్రధాన కారకుడు, mastan sai నాకు డ్రగ్స్ అలవాటు చేశాడు, సో అని చెప్పేసి ఆమె ఇప్పుడు ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఈ కేవలం నా వరకే కాదు, ఇంతమంది అమ్మాయిల జీవితాలు ప్రమాదంలో ఉన్నాయి, వీటిని వీళ్ళందరూ కూడా మీరు కాపాడండి అని చెప్పేసి ఆమె పోలీసులకు ఇచ్చినటువంటి ఫిర్యాదులో పేర్కొన్నట్టుగా మనకు తెలుస్తూ ఉన్నటువంటి సమాచారం. సో నిజంగానే ఇతను ఎంత భయంకరమైనటువంటి కరడుగట్టినటువంటి మైండ్ సెట్ ఉన్నవాడో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. అత్యంత ప్రమాదకారి అయినటువంటి ప్రమాదకరమైనటువంటి నేరాలకు పాల్పడుతూ ఉన్నాడు ప్రస్తుతం అనేది మనకు అర్థమవుతుంది. ఇవాళ మన సమాజానికి డ్రగ్స్ అనేది ఎంత విపత్తుగా మారిందో, ఆ డ్రగ్స్ మత్తులో పడి యువత ఎలా నిర్వీర్యం అవుతున్నారో మనం అనేక కథనాల ద్వారా, అనేక ఘటనల ద్వారా మనకు తెలుస్తూ ఉంది. సో ఇప్పుడు ఎక్కువగా పోలీసులకి యువతకు సంబంధించినటువంటి అందుతున్న ఫిర్యాదుల్లో ఎక్కువ శాతం డ్రగ్స్కు సంబంధించినవే. ఈ దీనికి సంబంధించి ఈ కౌన్సిలింగ్లు కూడా, ఆ క్లాసులు కూడా ఈ మధ్యకాలంలో ఎక్కువైనట్టుగా కూడా మనకు సమాచారం అందుతుంది. అలాంటి డ్రగ్స్కు సంబంధించినటువంటి అనేక రాకెట్లకి mastan sai సూత్రధారి అని చెప్పేసి కూడా ఇప్పుడు వినిపిస్తుంది. గతంలో ఏంటంటే ఆ వరలక్ష్మి టిఫిన్ సెంటర్ అనే దాంట్లో ఇతను కేవలం ఒక డ్రగ్స్ వినియోగించిన వ్యక్తిగానే ఆ రోజులో అప్పుడు భావించి అతను వదిలిపెట్టారు. కానీ ఇతను డ్రగ్ పెడ్లర్ అనే విషయం అప్పుడు గుర్తించలేకపోయారు పోలీసులు అని చెప్పేసి వచ్చింది. మరి లాస్ట్ ఇయర్ ఏదైతే అతను ఒక ఒక కేసు గోపిచంద్ అని, యనమల గోపిచంద్ అనుకుంటా, సో అతను గోవాకి సంబంధించి అతను డ్రగ్స్ తీసుకొస్తూ పట్టుబడ్డాడు. దీని వెనక ఉన్నది సాయి అని చెప్పేసి తెలిసింది. గుంటూరుకు వెళ్ళి మరి ఆయన అరెస్ట్ చేసినట్టు, అతను అరెస్ట్ చేసినట్టుగా ఆ రోజు మనం చూసాం, వార్తలు చూసాం. మరి ఎంత ఇలాంటి ఒక అంటే పదే పదే ఈ డ్రగ్స్కి సంబంధించినటువంటి రాకెట్లు నిర్వహిస్తూ ఈ రోజున మరింత ప్రమాదకరమైనటువంటి అమ్మాయిలకు సంబంధించినటువంటి, ఆడవాళ్ళకి సంబంధించినటువంటి అశ్లీల వీడియోలు తీస్తూ, వాళ్ళని న్యూడ్గా ఫోటోలు తీస్తూ, వీడియోలు తీస్తూ, వాటినన్నింటినీ కూడా వాటి ద్వారా అతను వాళ్ళ మీద బ్లాక్మెయిల్కి పాల్పడటం, వాటి ద్వారా సొమ్ము చేసుకోవటం అనేది ఏదైతే ఉందో ఇది మరింత తీవ్రతరమైనటువంటి అంటే భయంకరమైనటువంటి ఒక నేరంగా మనం భావించాలి ఇప్పుడు. సో కేవలం అంటే lavanya ఆమె తప్పు చేసిందా ఒప్పులు చేసిందా అని పక్కన పెడితే, సో ఆమెతో పాటు ఆమెకు సంబంధించినటువంటి అనేక మంది వీడియోలు, ప్రైవేట్ వీడియోలు అనేవి ఇట్లా చిత్రీకరించడం అనేది చాలా దారుణమైనటువంటి అతని మనస్థితిని తెలియజేస్తూ ఉంది. సో ఇలాంటి ప్రమాద ప్రమాదకారుణ్ణి వీలైనంత త్వరలో అతనికి శిక్ష పడేలా చేయాల్సినటువంటి అవసరం పోలీసుల మీద ఉంది అని చెప్పేసి మనం భావించాలి. నిజంగా అంటే ఇప్పుడు మనకు ఒక పేరు మాత్రమే బయటకు వచ్చింది, ఏది నిఖిల్ కూడా ఉండయి అని చెప్పేసి, ఇంకా ఎంతమంది ఉండయి ఏంటి, ఆ వివరాలన్నీ కూడా మరి అంటే అన్నీ కూడా మనకి <clears throat> బయటకు రాకపోతేనే మంచిది, అవి గోప్యంగా ఉంటేనే మంచిది.
సార్, గతంలో కూడా అసలు ఇప్పుడు అంటే గతంలో కూడా mastan sai అయితే పలుసార్లు పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. ఆయన మొబైల్లో కూడా అశ్లీల వీడియోలు ఉన్నట్లుగా గుర్తించడం అవన్నీ కూడా మనం విశ్లేషణ కూడా చేసుకున్నాం.
అవును.
అయితే ఇన్నిసార్లు తనని పోలీసులు విచారణకి తీసుకువెళ్ళినప్పటికీ ఈ వీడియోలు పదే పదే మళ్ళీ అతని దగ్గరికి ఎలా వస్తున్నాయి?
అది ఇప్పుడు దాకా హార్డ్ డిస్క్లు పోలీసులు స్వాధీనం చేసుకోలేదా, ఏం విచారించారు అనేది కూడా ఇప్పుడు అనేక సందేహాలకు తావిస్తున్నది. గతంలోనే అతను అప్పుడు గుంటూరుకి వెళ్ళి మరీ పట్టుకున్నామని చెప్పేసి పోలీసులు అప్పుడు ప్రకటించినప్పుడు సో అతనికి సంబంధించినటువంటి ఫోన్లో, సెల్ ఫోన్లో అనేకమైనటువంటి ప్రైవేట్ వీడియోలు, చాలామందికి సంబంధించినటువంటి వీడియోలు బయటపడ్డాయని చెప్పేసి అప్పుడే వినిపించింది కదా. మరి అప్పుడే ఇతనికి కూలంకషంగా విచారించలేదా, క్షుణ్ణంగా విచారించలేదా? అవన్నీ కూడా వాడికి సంబంధించినటువంటి హార్డ్ డిస్క్ ఎక్కడ ఉంది ఏంటి అని చెప్పేసి వాళ్ళు తెలుసుకోలేదా, తెలుసుకొని వా వాటిని పట్టుకోలేదా? ఇప్పుడు lavanya ఆ హార్డ్ డిస్క్ని తీసుకొని తన ఇంటికి వెళ్ళటము, సో మళ్ళీ హార్డ్ డిస్క్ని నా హార్డ్ డిస్క్ నాకు ఇచ్చేసే అని చెప్పేసి ఇతను ఆమె వెంట పడటం, ఆమె మళ్ళీ పోలీసులకు ఫిర్యాదు చేయటం, ఇదంతా ఏంటి? ఇదంతా ఒక ఫార్స్ లాగా అనిపిస్తుంది. ఇదంతా కూడా ఎందుకని ఇప్పుడు దాకా ఆ హార్డ్ డిస్క్ని పోలీసులు, ఎందుకంటే గతంలోనే అతని మీద డ్రగ్స్కు సంబంధించినటువంటి డ్రగ్స్ రాకెట్కి సంబంధించినటువంటి ఆరోపణలు వచ్చాయి, ఆయన అదుపులోకి తీసుకున్నారు. అలాగే ఈ సెక్స్ రాకెట్లు ఏదైతే ఉందో, ఈ అశ్లీల వీడియోలు, న్యూడ్ వీడియోలకు సంబంధించినటువంటి కేసు అనేక వార్తలు కూడా, సమాచారం కూడా అప్పుడు బయటకు వచ్చినప్పుడు అదంతా ఏమైంది? సో ఆ హార్డ్ డిస్క్ని ఎందుకని పోలీసులు అప్పుడు స్వాధీనం చేసుకోలేకపోయారు? ఇది lavanya చేతికి ఎలా వెళ్ళింది? అప్పుడే అసలు పోలీసుల చేతికి వెళ్ళాలి కదా, ఎందుకని పోలీసులు మరి విడిచిపెట్టారా, ఏం జరుగుతుంది ఏంటి అనేది. సో ఇదంతా కూడా ప్రపంచానికి తెలియాల్సినటువంటి అవసరం ఉంది. అసలు mastan sai అనే అతను చాలా కరడుగట్టినటువంటి నేరగాడిగా కనిపిస్తున్నాడు. అంటే సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్ ముసుగులో ఉన్నటువంటి ఒక నేరగాడిగా మనకి అందులో ఒక డ్రగ్ పెడ్లర్ ఉన్నాడు, అలాగే ఒక బ్లాక్ మెయిలర్ ఉన్నాడు, అమ్మాయిలకు సంబంధించిన ఆడవాళ్ళకి సంబంధించిన ఆడవాళ్ళనే కాదు సెలబ్రిటీలు, అలాగే ఎవరైతే ఆ డ్రగ్స్ మత్తులో ఉండి ఏం చేస్తున్నామో తెలియని పొజిషన్లో ఉంటారు, మద్యం అదే ఆ డ్రగ్స్ మత్తులో ఉన్నప్పుడు మాదక ద్రవ్యాలు అనేవి మనసు మీద, నాడీ మండలం మీద తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపుతాయి. మద్యం కంటే వంద రెట్లు ఎక్కువ మత్తును కలిగిస్తాయి. ఏం చేస్తున్నారో ఏంటో తెలియని పరిస్థితిలోకి తీసుకువెళ్ళిపోతాయి. అలాంటి స్థితిలో ఉన్నప్పుడు ఇతను ఏవైతే వీడియోలు తీస్తున్నాడో, ఏవైతే ఫోటోలు తీసి వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తున్నాడో, ఇదంతా కూడా చాలా తీవ్రంగా పరిగణించాల్సినటువంటి అవసరం ఉంది. సో ఇప్పుడైనా సరే mastan సాయికి శిక్ష పడుతుందా లేదా అనేది మాత్రమే పెద్ద ప్రశ్నార్థకంగా ఉంది. ఏంటి అనేక సార్లు అనేక సందర్భాల్లో ఈ mastan sai పేరు బయటికి రావటం, సెక్స్ రాకెట్లకు సంబంధించి, డ్రగ్స్ రాకెట్లకు సంబంధించి ఇలాంటి ఎన్నో వాటి మీద అతను బయటకు వస్తున్నాడు. ఈవెన్ lavanya ను కూడా బెదిరించాడు.
పెళ్లి చేసుకోమని బెదిరించాడని చెప్పేసి lavanya కూడా ఫిర్యాదు చేసింది. తన మీద అత్యాచారం చేశాడని గుంటూరులో కూడా కేసు పెట్టింది. సో ఇన్ని కేసులు అతని మీద ఉండగా అతను ఎలా అంత బహిర్గతంగా నిర్భయంగా బయటికి తిరుగుతున్నాడు అనేది పెద్ద ప్రశ్నలాగా మారింది. సో ఈ పోలీసుల మీద ఉంది, అతనికి తగిన శిక్ష పడేలా చేయాల్సిన బాధ్యత ఇప్పుడు పోలీసు వ్యవస్థ మీదే ఉందని చెప్పేసి చెప్పాలి.
ఓకే, పోలీసుల మీద ఉంది. Okay sir, thank you so much.